హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ మున్సిపల్ కార్యాలయంలో, ఎంపీడీఓ కార్యాలయంలో, ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ కార్యక్రమాలలో డీసీసీ మాజీ ఉపాధ్యక్షులు షేక్ మన్సూర్ అలీ పాల్గొని ప్రభుత్వ అధికారులతో, మాజీ ప్రజాప్రతినిధులతో కలిసి జాతీయ గీతం ఆలపించారు. telangana రాష్ట్రం కోసం అమరులైన అమరవీరులకు జోహార్లు అర్పించారు. telangana తల్లి చిత్రపటానికి పూలమాలలు వేశారు. హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ మున్సిపల్ కార్యాలయంలో, ఎంపీడీఓ కార్యాలయంలో, ఆర్డీఓ కార్యాలయంలో నిర్వహించిన telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ కార్యక్రమాలలో డీసీసీ మాజీ ఉపాధ్యక్షులు షేక్ మన్సూర్ అలీ పాల్గొని ప్రభుత్వ అధికారులతో, మాజీ ప్రజాప్రతినిధులతో కలిసి జాతీయ గీతం ఆలపించారు. telangana రాష్ట్రం కోసం అమరులైన అమరవీరులకు జోహార్లు అర్పించారు. telangana తల్లి చిత్రపటానికి పూలమాలలు వేశారు. telangana రాష్ట్రం అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి ప్రసంగిస్తూ నిధులు, నీళ్లు, నియామకాల కోసం telangana ప్రజలు కలిసికట్టుగా పోరాడి సాధించుకున్న రాష్ట్రం 11 ఏండ్లు పూర్తి చేసుకుని 12వ సంవత్సరంలో అడుగు పెడుతుందని అన్నారు. telangana ప్రజల ఆకాంక్షను, ఆవేదనను అర్థం చేసుకుని ఎన్ని అవాంతరాలు ఎదురైనా లెక్క చేయకుండా ప్రత్యేక telangana రాష్ట్రం ఇచ్చిన telangana తల్లి శ్రీమతి సోనియాగాంధీకి కృతజ్ఞతలు తెలిపారు. congress పార్టీ ప్రజాప్రభుత్వం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో telangana ప్రజల ఆకాంక్షలకు తిరిగి ప్రాణం పోస్తూ రాష్ట్ర భవిష్యత్తును పునర్నిర్మిస్తూ అన్ని రంగాలలో దేశానికి ఆదర్శంగా నిలిచేలా ప్రజాప్రభుత్వం సరికొత్త విధానాలతో ముందుకు సాగుతుందని అన్నారు. అన్ని వర్గాలకు, అన్ని రంగాలకు congress పార్టీ ప్రజాప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని అన్నారు.
నీళ్లు, నిధులు, నియామకాలు, అలాగే ఉద్యోగాలు, telangana ప్రజల ఎన్నో సంవత్సరాల పడుతున్న బాధలను అధిగమించి ప్రత్యేక telangana రాష్ట్రం కావాలని చెప్పేసి telangana రాష్ట్ర వ్యాప్తంగా సకల జనుల సమ్మె, ధూమ్ధామ్, అలా వంట వార్పు, ఇలా అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ ప్రత్యేక telangana రాష్ట్రం ఇచ్చిన telangana తల్లి సోనియాగాంధీ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ ప్రజాపాలనలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు దిగ్విజయంగా నడుస్తున్నాయి. ఇప్పుడే కమిషనర్ గారు చెప్పారు, మున్సిపాలిటీలో 100 రోజుల కార్యక్రమం మొదలుపెట్టి పట్టణంలో ఉన్న అనేక సమస్యల్ని తొలగించడానికి ఒక రూట్ మ్యాప్ తయారు చేసి ప్రభుత్వం గైడ్లైన్స్ ఇచ్చిందని చెప్పేసి చాలా సంతోషం. అలాగే గ్రామ పంచాయతీలో కూడా ఒక ప్రణాళిక ఏర్పాటు చేసింది, అది కూడా అమలవుతుంది. కాబట్టి ఏ కార్యక్రమం అయినా సరే ఒక్క అధికారులు చేస్తే కాదు, దానికి ప్రజలు కూడా పూర్తిగా సహకరించాలి. సహకరించినప్పుడే ఏ పనైనా సరే అది దిగ్విజయంగా పూర్తవుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.